హాయ్ అండి, welcome to Anjali cooking. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సింపుల్గా అండ్ టేస్టీగా ఎగ్ కర్రీని చేసి చూపించబోతున్నాను. ఈ egg curry చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ egg curry ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఆయిల్లో 50% ఫ్రై చేసి తీసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే 3 మీడియం సైజులో ఉన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు ఎంతైతే కారం తినగలరో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలపండి. ఇందులోనే కొద్దిగా నీళ్ళు పోసేసి బాగా కలపండి. చూడండి, ఈ విధంగా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి. తర్వాత ఈ curry కోసం 5 గుడ్లు ఉడకబెట్టి తీసుకున్నానండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో కొద్దిగా పసుపు, అలాగే కారం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపేయండి. ఇప్పుడు ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ ఇందులో వేసేసి వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోకండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం పెరుగు మిక్సర్ తయారు చేసుకున్నాం కదండి, కారం మసాలాస్ అన్నీ వేసి ఆ పెరుగును ఇందులో వేసుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు కూడా పెరుగును ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ను కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేశాక మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఈ గ్రేవీని ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో పచ్చి వాసన అంతా పోయి బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ని కూడా వేసేయండి. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసి బాగా కలిపి మూత పెట్టేసి 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక egg curry రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఫైనల్గా కసూరి మేతి క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. ఇది కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. దీన్ని బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో egg curry రెడీ అయిపోయింది. ఈ egg curry biryani, rice, chapathi ఇలా ఎందులోకైనా కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. సో ఇంకెందుకు లేట్, వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.